ఒకే కుటుంబంలో చేరి ఆ దేవాతి దేవుని జననాన్ని మనం సెలబ్రేట్ చేసుకోవడానికి ఇక్కడ వచ్చి ఉన్నాము. సో ఇంత తక్కువ టైంలో మన విచారణ యువతి యువకులు, చిన్నారి బిడ్డలు, పెద్దలు అందరూ కలిసి ఆ తక్కువ సమయంలో యేసు జనన అనే నాటక ప్రదర్శనని వాళ్ళు ప్రాక్టీస్ చేసి ఉన్నారు. మీ యొక్క దీవెనలు, మీ యొక్క ఆశీస్సులు ఈ యొక్క చిన్నారి బిడ్డలపై, మరి నాటక ప్రదర్శిస్తున్న వారందరిపై మరి మీరందరూ బ్లెస్ చేయాలని కోరుకుంటూ ముందుగా ఒక డాన్స్ తోని నాటకాన్ని మనము ప్రదర్శించుదాము.
లైవ్ వస్తుంది తమ్ముడు, లైవ్ వస్తుంది, లైవ్లో చూసుకో తమ్ముడు.
నేను లైవ్ వద్దు, ఎందుకంటే మా అక్క వాళ్ళే తెలుసు.
లైవ్లో సైలెన్స్ ఉంది, దూరంగా ఉంది.
దావీదు పట్టణమందు రారాజు పుట్టినాడు, దావీదు పట్టణమందు రారాజు పుట్టినాడు, మన కొరకే వచ్చి రక్షకుడేసయ్యా, మన కొరకే వచ్చినాడు రక్షకుడేసయ్యా. వార్త చెప్పి మనమంతా చేరి సంబరమే చేద్దాము, పల్లె వెళ్ళి వార్త చెప్పి మనమంతా చేరి సంబరమే చేద్దాము, మన కొరకే వచ్చినాడు రక్షకుడేసయ్యా, మన కొరకే వచ్చినాడు రక్షకుడేసయ్యా. పాపుల కోసం వచ్చాడమ్మా, మనిషి రూపిగా మారాడమ్మా, ప్రేమను పంచే పావనుడోయమ్మా. పాపుల కోసం వచ్చాడమ్మా, మనిషి రూపిగా మారాడమ్మా, ప్రేమను పంచే పావనుడోయమ్మా. పాపమే లేని పరిశుద్ధుడు, దేవదేవుడు ప్రియసుతుడు దాసుని రూపం దాల్చాడోయమ్మా. మన బ్రతుకులలో వెలుగులని తెచ్చాడోయమ్మా. మన కొరకే వచ్చినాడు రక్షకుడేసయ్యా. మన కొరకే వచ్చినాడు రక్షకుడేసయ్యా.
విన్నారా విన్నారా, శుభవార్త శుభవార్త, మన కొరకు ఈ లోకంలో రక్షకుండు పుట్టెను. వచ్చెను వచ్చెను ఈ లోకానికి వచ్చెను, తెచ్చెను తెచ్చెను సంబరాలు తెచ్చెను. ఏ విన్నారా విన్నారా, శుభవార్త శుభవార్త, మన కొరకు ఈ లోకంలో రక్షకుండు పుట్టెను. వచ్చెను వచ్చెను ఈ లోకానికి వచ్చెను, తెచ్చెను తెచ్చెను సంబరాలు తెచ్చెను. ఊరువాడా తిరిగి ఈ వార్త చెప్పేదా, యేసయ్య పుట్టాడని పండుగ చేసేదా. ఊరువాడా తిరిగి ఈ వార్త చెప్పేదా, యేసయ్య పుట్టాడని పండుగ చేసేదా.
హలో మా రాదు, నువ్వేం ఎట్లా?
విన్నారా విన్నారా, శుభవార్త శుభవార్త, మన కొరకు ఈ లోకంలో రక్షకుండు పుట్టెను.
మామయ్యని పంపిస్తావు మరి. నేనంటే బండి పైన పెట్టింది తల్లి.
వచ్చెను వచ్చెను ఈ లోకానికి వచ్చెను, తెచ్చెను తెచ్చెను సంబరాలు తెచ్చెను.
ఏ.
బెత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి, శ్రీయేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని. బెత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి, శ్రీయేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని. బెత్లెహేములో సందడి.
ఆకాశములో సందడి, చుక్కలలో సందడి, ఆకాశములో సందడి, చుక్కలలో సందడి, వెలుగులతో సందడి, మిలమిల మెరిసే సందడి, వెలుగులతో సందడి, మిలమిల మెరిసే సందడి, బెత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి, శ్రీయేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని, బెత్లెహేములో సందడి.
Thank you girls, thank you so much for your wonderful and meaningful song. Give a big applause to them. మీరు సంతోషంగా లేరా యేసు పుడుతున్నారని? ఒకసారి అందరూ ఓ అనండి. వినిపించలేదండి, సౌండ్ సరిపోలేదు. నా సౌండ్ తక్కువ ఉంది, మీ సౌండ్ పెరగాలి. ఒక్కసారి ఓ అని చెప్పండి. చలియట్లేదా మీ అందరికీ? ఓ! Okay, nice. So ఇప్పుడు మన యువతి యువకులు అండ్ చిన్నారులు యేసు పుట్టుక గురించి చిన్న నాటికని ప్రదర్శించబోతున్నారు. మీ కరట ధ్వనులతో వారందరినీ ఆహ్వానించమని మీకు మనవి చేస్తున్నాము.
ఇది సుమారు 2000 సంవత్సరాల క్రితం జరిగిన యథార్థ గాథ.
2000 సంవత్సరాలు ఐరోపాలో ఉన్న వారికి ఇతర దేశాల గురించి తెలియదు. వారికి తెలిసిందల్లా ఈ ప్రపంచాన్ని పాలించేది రోమా సామ్రాజ్యమని. రోమా సామ్రాజ్యాన్ని ఏలిన చక్రవర్తులు ఒక దేశం తరువాత మరొక దేశాన్ని యుద్ధంలో ఓడించేవారు. వారి అధికారులు ఆ ప్రజలకు విరోధంగా నిలబడి పోరాడేవారు. అన్ని రాజ్యాలు యుద్ధంలో ఓడిపోవడం వల్ల రోమా సామ్రాజ్యానికి లోబడి ఉండేవి. వాటిలో యూదా, సమరయ, గలిలయ ఉన్నాయి. ఈ మూడు కలిపి ఈనాడు ఇశ్రాయేలు రాజ్యంగా పిలువబడుతుంది.
యూదులు తమ రక్షకుడి కోసం ఎంతో కాలంగా ఎదురు చూచేవారు. ప్రవక్తల ద్వారా దేవుడు ప్రవచించిన మెస్సియా కోసం. ప్రవక్తలంటే దేవుని స్వరాన్ని విని విన్నదానిని ప్రజలతో చెప్పేవారు. అందులో ఒక ప్రవచనం ఇశ్రాయేలు ప్రజలను శాశ్వతంగా పరిపాలించే రాజుగా దేవుడు తన ప్రియకుమారుణ్ణి పంపుతానని వాగ్దానం చేయడం.
ఆ దినములలో యూదయ దేశమునందు దావీదు వంశస్థుడైన యోసేపునకు కన్య అయిన మరియతో ప్రదానము చేయబడినది. అయితే తండ్రి అయిన దేవుని యొద్ద నుండి దేవుని దూత మరియకు ప్రత్యక్షమై,
అనుగ్రహ పరిపూర్ణురాలా, నీకు శుభము. ప్రభువు నీతో ఉన్నాడు. మరియమ్మ, భయపడకుము. నీవు దేవుని అనుగ్రహమును పొందియున్నావు.
నా సైడ్ అంటే జరిగింది వెనుకోళ్ళకి కనపడట్లా.
ఇదిగో, నీవు గర్భం ధరించి కుమారుని కనెదవు. ఆ శిశువునకు యేసు అని పేరు పెట్టుము. ఆయన మహనీయుడై మహోన్నతుని కుమారుడని పిలువబడును. ఆయన రాజ్యమునకు అంతమే ఉండదు.
నేను పురుషుని ఎరుగను కదా, ఇది ఎట్లు జరుగును?
పవిత్రాత్మ నీపై వేంచేయును, సర్వోన్నతుని శక్తి నిన్ను ఆవరించును. అందుచేత ఆ పవిత్ర శిశువు దేవుని కుమారుడని పిలువబడును. నీ చుట్టమైన ఎలిజబెత్తమ్మను చూడుము. గొడ్రాలైన ఆమె గర్భం ధరించి ఇది 6వ మాసము. ఏలైనా దేవునికి అసాధ్యమైనది ఏదియూ లేదు.
ఇదిగో, నేను ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక.
యోసేపు ఇతడు నీతిమంతుడు, దావీదు వంశంలో జన్మించినవాడు. యోసేపుకు మరియమ్మతో వివాహం. యోసేపు మరియమ్మను అవమానింప ఇష్టలేక ఆమెను రహస్యంగా పరిత్యజించాలని నిశ్చయించుకున్నాడు. యోసేపు ఇటు తలంచుచుండగా ప్రభువు దూత కలలో కనిపించి,
దావీదు కుమారుడవగు యోసేపు, నీ భార్య అయిన మరియమ్మను స్వీకరించుటకు భయపడవలదు. ఏలైనా ఆమె పవిత్రాత్మ ప్రభావం వలన గర్భం ధరించినది. ఆమె ఒక కుమారుని కనును. నీవు ఆయనకు యేసు అను పేరు పెట్టుము.